ఇక డీటెయిల్స్ చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో దాగిన యువత క్రీడా ప్రతిభను వెలికి తీసే వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే ఆడుదాం ఆంధ్ర ప్రధాన ఉద్దేశమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు సిద్ధార్థ బైరెడ్డి పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ నేతృత్వంలో రాజమహేంద్రవరం ఐఎల్టీడీ జంక్షన్ నుండి కోటిపల్లి బస్టాండ్ వరకు చేపట్టిన ఆడుదాం ఆంధ్ర మారథాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంత్రి వేణు, సిద్ధార్థ బైరెడ్డి పాల్గొన్నారు. ఈ ఆడుదాం ఆంధ్ర మారథాన్ కార్యక్రమం వేలాది మంది యువకుల ఉత్సాహభరితమైన వాతావరణంలో సందడిగా సాగింది. ఈ సందర్భంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాలు చేపడుతున్న నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారని పేర్కొన్నారు.
ఎప్పుడు వెలుగున్నప్పుడు అందరం ఉంటాం, వాళ్ళు ఆనందంలో ఉన్నప్పుడు అందరూ ఉంటారు. కానీ ఆ మనిషి చనిపోయిన తర్వాత కూడా ఆ మనిషి చేసినటువంటి మంచితనాన్ని గుర్తుపెట్టుకుని నిరంతరం ఆ మనిషి కోసం గొప్పగా చెప్పిన వాడికే నిజమైన విశ్వాసం ఉన్నట్టు. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కోసం ఏ స్టేజ్ మీద అయినా సరే, ఆయన ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఖచ్చితంగా గుర్తు తెచ్చుకుని ఆయన సొంత అన్నయ్యగా భావించి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కోసం ఎంతో గొప్పగా చెప్తా ఉంటారు వేణు గారు. మరి ఈ రోజున మీ అందరి సాక్షిగా వేణు అంకుల్కి మాటిస్తా ఉన్నాను, ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వేణు గారు ఎక్కడ పోటీ చేసినా శక్తి వంచన లేకుండా పనిచేసి ఆయన పోటీ చేసినటువంటి నియోజకవర్గం నుండి వేణు గారిని గెలిపించడంలో మంచి పాత్ర వహించి ఖచ్చితంగా అక్కడ వేణు గారి జెండాని ఎగరవేస్తానని చెప్పి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, రాజానగరం నియోజకవర్గంలోని, రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని ఖచ్చితంగా జక్కంపూడి అనుచరులందరినీ సమీకరించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడంలో కీలక పాత్ర వహిస్తాం. ఖచ్చితంగా ఈ రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీని పక్కకి గెంటేయడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటూ, వచ్చే రోజుల్లో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవ్వడం కోసం పూర్తి స్థాయిలో పనిచేసి మరలా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకుని వెళ్ళడంలో మంచి పాత్ర మనంతా యువత వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున జరుగుతూ ఉన్నటువంటి రాజకీయాన్ని మనందరం చూసినట్లయితే ఎక్కడో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వస్తే సిగ్గు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారు. అసలు ఎన్టీఆర్ స్థాపించిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎన్నో సంవత్సరాల పాటు, తరాల పాటు తెలుగుదేశం పార్టీతో పోరాడినటువంటి వ్యక్తులు. ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో నిరుద్యోగులు అయిపోవడం వల్ల వాళ్ళు ఏదో ఒక విధంగా మరలా ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీలో వెళ్ళకూడదు, తెలుగుదేశం పార్టీ గెలవకూడదని పార్టీలు మారి మరీ ఎంతో కష్టపడి తెలుగుదేశం పార్టీని ఓడించడం కోసం పనిచేస్తా ఉన్నారు. ఈ రోజున సిగ్గుమాలిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు శంకలు గుద్దుకుంటూ ఉన్నారు. ఇవన్నీ మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ వారికి బుద్ధి చెప్తాం, తరిమి తరిమి కొడతాం అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక ముఖ్య అతిథి మనందరి మనోత పులకరింతలు వస్తాయి. ఎంతో మంది రోజున మొన్న మా స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నాను. నేను చదువుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఫారెన్ లో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఓవర్సీస్ లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా బోరు కొడుతుంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వీడియోలు చూస్తున్నారా అంటున్నారు. అంటే వాళ్ళకి ఒక అలవాటు అయిపోయింది. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటే ఒక ఎడిక్షన్కి వెళ్ళిపోయారు అందరూ.